గమనించండి మన వాళ్ళు కాబట్టి మనని ప్రేమిస్తారు అనుకుంటామే మన వాళ్ళు మన ఎంతవరకు ప్రేమిస్తారు అంటే వాళ్ళకి మనం ఇవ్వాల్సిన ప్రాధాన్యం ఇచ్చినంతవరకే కన్న తల్లిదండ్రులు కూడా అంతే అదే దక్షుణ్ నుంచి అమ్మవారి చరిత్ర నుంచి మనం నేర్చుకోవాలి కన్న తల్లిదండ్రులైనా అంతే దగ్గర వాళ్ళైనా అంతే తమ్ముడైనా అంతే తోడలుడైనా అంతే ఇంకెవరి గురించి చెప్పక్కల వాళ్ళకి ఇవ్వవలసిన ప్రాధాన్యం మనం మనం ఇచ్చినంతవరకే మనకి గౌరవిస్తారు ఆ ప్రాధాన్యం కొంచెం తగ్గింది అంటే అంతవరకు అనుకూలంగా మాట్లాడిన వాళ్ళే వ్యతిరేకంగా మాట్లాడతారు ఇది దీనికి సిద్ధంగా ఉండాలి వాళ్ళు మారుద్దామని చూడొద్దు ఎందుకంటే మనస్సులో ప్రేమ అభిమానం ఉన్నంతకాలం మనకి దగ్గర వాళ్ళు ఏం చేసినా మనకేం అనిపించదు కాళ్ళతో ప్రత్యేకించి తన్నినా వాడేదో సరసంగా తనేడు చూడకుండా అసలు ఊరికే కాలు ఊరికే తగులుతుందో లేదో చూద్దామని ఓసారి విసిరాడంతే నన్ను తనలేదు అంటాం వాడికి మనకి మధ్యలో అనుబంధం దెబ్బతింది అంటే పొరపాటున కాలు తగిలినా సరే బొటన వేలి గోటితో మన హత్య చేయాలని ప్రయత్నం చేశాడని కేసాడతాం